నిమిషాలు.
వారి ఆవేదన అంతా కలిసి మీరు ఖచ్చితంగా ప్రభుత్వంలో పాపం చాలా మంచివారు, వారిని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా త్వరలో వారికి పరిష్కార మార్గం చూడాలని నేను ఈ ప్రభుత్వ
వాళ్లకు సచివాలయ వ్యవస్థ ద్వారా సదరన్ క్యాంప్ పెట్టి డాక్టర్ సర్టిఫికేట్ ఇప్పించి వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు తన ఎన్నికల ముందు అనేక విధాలుగా మోసపూరిత వాగ్దానాలు చేసి మేము వస్తే పింఛన్ పెంచుతాము, అలాగే వృద్ధాప్య పింఛన్ పెంచుతామని చెప్పేసి చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తూతు మంత్రంగా పెంచి ఆ పెంచిన పింఛన్లకు సరిపోయే విధంగా డబ్బులు ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ అనర్హులుగా గుర్తించి తొలగించే కార్యక్రమాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వికలాంగులంటే గతంలో ఏ పనులు చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మన ప్రీతం నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ పింఛన్ను ప్రారంభం మరొకసారి రుజువు ఈ పింఛన్ల ద్వారా మనం తెలియజేస్తున్నాం. ఏమైతే ఆయన పింఛన్లు పెంచినారో అమౌంట్, ఆ అమౌంట్ మేరకు మాత్రమే ఈ రోజు డబ్బులు ఇచ్చే కార్యక్రమం, వితంతు పింఛన్లు కూడా అవన్నీ కూడా తొలగించే కార్యక్రమంలో ఈ పొద్దు చేపట్టడం జరిగింది. ప్రస్తుతానికి వీళ్లకు అదే డాక్టర్ అతని క్యాంపులో వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చి ఈ రోజు మళ్ళా వాళ్ళ కోర్టు ద్వారా కూడా పోరాడే కార్యక్రమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ రాబోయే కాలం
ఇక్కడ కూర్చున్నటువంటి దివ్యాంగుల్ని చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. నాయుడు గారిని, నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అడుగుతున్నాను, మీకేమైనా జాలి గాని? నారా లోకేష్ గారిని ఒక మాట అడగదలుచుకున్నాను. అమ్మ ఒడి మీ బ్రెయిన్ లో నుంచి పుట్టింది అంటున్నారు. ఈ రోజు మీరు తీసేసిన 80,000 వికలాంగుల పింఛన్లు కూడా మీ బ్రెయిన్ లో నుంచి వచ్చిందేనా? ఆ డబ్బుల్ని మీరు మీ ఖాతాలో జమ చేసుకోవడానికా? ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తా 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 అంటూ పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, ఏం నిద్రపోతున్నారా మీరు? ఈరోజు పని కూడా చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్న వికలాంగుల పింఛన్లు 80,000 తీసేస్తే మీరు ప్రశ్నించకుండా నిద్రపోతున్నారా అని నేను ఈ ధర్నా వస్తే మీ రాష్ట్ర బడ్జెట్ శ్రీనివాస్ గారు 80,000 మంది అనర్హులని మేము రీవెరిఫికేషన్ కోసం తీయటం జరిగిందంటున్నారు.
సార్, 1,70,000 మందికి మేము ఇస్తా అంటే దాంట్లో 80,000 మందిని మీరు తీసేసినారు. ఒకసారి కొండపల్లి శ్రీనివాసరావు గారికి చెప్తున్నాను, ఈ రోజు మీరు రోడ్డు పైకి రండి, ఇటువంటి వారిని చూడండి. మీకేమన్నా సరే, మీరు ఎలాగో రోడ్డు పైకి, మా పూర్తి మద్దతు వైఎస్ఆర్ పార్టీ తరపున, యువజన విభాగం తరపున వికలాంగులకి చాలా గట్టిగా ఉంటుంది. మీ రీవెరిఫికేషన్ ఇప్పుడు
ఈరోజు కడప కలెక్టరేట్ కాడికి రావడం కారణం కూటమి పాలన. ఎందుకంటే వికలాంగులకు పింఛన్లు తీసేయడం జరిగింది. ఒకరికి ఇద్దరికి కాదండి, ఒకరికి ఇద్దరికి కాదండి, ఏమి మినిమం 4 లక్షల మందికి, 4 లక్షల మందికి తీసేయడం జరిగింది. ఇదే డబ్బు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సంపద సృష్టిస్తా అని చెప్పారు. సంపద సృష్టించడం అంటే ఇదేనా? వికలాంగుల డబ్బులు తీసుకోవడం ఇదేనా? సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని చెప్పారు. కానీ వికలాంగులకు డబ్బులు తీసుకొని పోయి మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పి మా లెక్కతో డీజిల్ పోసుకుంటున్నావు కదయా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడున్నారు మీరు? పవన్ కళ్యాణ్ అధికారం రాకముందు నువ్వేం చెప్పావు? మీలాంటి వాళ్లకు చూస్తే నా మనసు చలించిపోతుందని చెప్పావు. ఏ సమస్య వచ్చినా నువ్వు హాస్పిటల్ అయినా ఉంటావు, లేకపోతే మాలైనా వేసుకుంటావు, లేకపోతే ఎక్కడో అక్కడ షూటింగ్ చేసుకుంటా ఉంటావు. మా బాధలు ఎవరు పట్టించుకునేది? ఆ రోజు దొంగ మాటలు చెప్పి దొంగ కార్యక్రమాలు చేసి మాలాంటి వికలాంగులతో ఓట్లు వేయించుకుని ఈ రోజు గద్దెకెక్కి మీరు షికారు తిరుగుతున్నారా? ఖచ్చితంగా రాబోయే కాలంలో మా వికలాంగులు అందరూ కలిసికట్టుగా ఉండి నీకు గద్దె దించడం ఖచ్చితంగా ఖాయం. అదండి సార్, అదండి సార్. ఇవే ఒకటి కాదు, రెండు కాదు, నేను రాసుకొని వచ్చింది కాదు, నేను సీల్ కొట్టుకొని వచ్చింది కాదు. ప్రభుత్వం ఇచ్చిన సచివాలయం సిబ్బంది ఇచ్చిన నోటీసు, దీంట్లో పాత సదరం సర్టిఫికేట్ ఉంది, కొత్తది వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఉంది, సచివాలయం సిబ్బంది ఇచ్చిన సర్టిఫికేట్ కూడా ఉంది. 2014లో తీసుకుంటే పింఛన్లు కూడా, 2019లో తీసుకుంటే పింఛన్లు కూడా 14లో మీదే కదా ప్రభుత్వము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు కదా, చంద్రబాబు నాయుడు గారే. అప్పుడు తీసుకున్న పింఛన్లన్నీ ఇప్పుడు కూడా తీసేసినారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ పోయిన పింఛన్లన్నీ, పెన్షన్స్ అన్నీ వచ్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. ఇది తత్వం.